Hello everyone, welcome back. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అయిపోయే బియ్యపు రవ్వ ఉప్మా కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇందులో శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోవచ్చు. నేను ఇందులో పెసరపప్పు యాడ్ చేశాను. ఇక్కడ 2 స్పూన్ల పెసరపప్పు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత 1 గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. సో నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని 1 గ్లాస్ రవ్వను యాడ్ చేసి మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టి 15 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుంటే మనకు బియ్యపు రవ్వ ఉప్మా రెడీ అయిపోతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.